హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే వ్లాగ్ అయితే చూపిస్తాను చూడండి. మార్నింగ్ నుండి లేచిన కానీ నేను ఏమేమి చేసుకున్నా అనేది చూపిస్తాను, ఓకేనా? వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. ఇక ఫ్రైడే వచ్చిందంటే రూమ్స్ కడగడము, కడపలు కడగడము, ముగ్గులు వేసుకోవడము అలా చాలా ఉంటాయి కదండి. ఇక నేను కూడా ఎట్లాగో పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఇక కొంచెం లేట్గా లేసాను. 6:30 అట్లా లేసేసుకొని అయితే నేనైతే పనులన్నీ చేసేసుకున్నాను. పిల్లలు ఉన్నా ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం లేటే లేస్తాను, కానీ ఇక వాళ్ళు లేసే వరకు వర్క్ కంప్లీట్ చేసుకోవాలి అన్నట్టుగా కొంచెం తొందర లేస్తాను. ఇక ఇప్పుడైతే మెల్లగానే లేసేసి అయితే చేసేసుకున్నానండి. మంచిగా కడపలు కడిగేసుకొని, ముగ్గేసుకొని, రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని, గ్యాస్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని అయితే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసానండి. ఇక అత్తమ్మనే పూజ చేస్తా అన్నది అనేసి అయితే నేనైతే మిగతా పనులన్నీ చేసేసుకున్నాను. చూసారా, పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఎంత బాగున్నాయో కదా. ఇక తర్వాతనైతే నేనైతే ఫస్ట్ అయితే వాటర్ వేడి చేసేసానండి. వాటర్ వేడి చేసుకుని అయితే తాగేసాము. తాగేసుకున్నాకనైతే తర్వాత అయితే పాలు వేడి చేశానండి. పాలు వేడి చేయను ఎక్కువ శాతం అయితే, ఇది ఒక 2 డేస్ అవుతుంది పాలు తెచ్చేసి, పగులుతాయేమో అన్నట్టుగానైతే నేనైతే వేడి చేసేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ చక్కెర చాపత్తి వేసేసుకున్నాకనైతే వేస్ట్ అయిపోతుంది కదా, అందుకోసమే అనేసి ఇక పాలైతే బాగానే ఉన్నాయి. నేను అందులోనే చక్కెర చాపత్తి వేసేసుకొని అయితే టీ అయితే పెట్టేశానండి. కొందరు మంచిగా మసిలినాకనైతే టీ అయితే పెట్టేశానండి. ఎంత పాలు మసిలితే అంత టేస్టీ ఉంటుంది. నేను కానీ ఎక్కువ శాతము చక్కెర చపాత వాటర్లో వేసేసుకొని మరిగిన పాలు వేసేసుకుంటాను, లేకుంటే ప్యాకెట్ పాలు డైరెక్ట్ పోసేస్తానండి. ఒక్కొక్కసారి ఏమో ఇట్లా మసలు పెట్టేసుకొని పెట్టేసుకుంటాను. టీ అయితే మంచిగా మసులుతుంది అండి. ఎంత మసులితే అంత బాగుంటుంది కదా. నేనైతే చిక్కగా పెట్టేసుకుంటాను, నాకైతే చిక్కగానే అలవాటు. ఇక తర్వాత అయితే 2 మెంబర్స్మే కాబట్టి గ్లాసులలో అయితే పోసేసుకున్నాము. మా ఆయన ఉన్న మామయ్య అయితే షాప్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చాకనైతే మళ్ళీ పెట్టిద్దాం అన్నట్టుగానైతే ఇప్పుడు మాకైతే గ్లాసులలో అయితే పోసేసుకున్నామండి. మీరేం చేస్తున్నారు? అసలు ఎండలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి కదా అండి. ఎక్కువ శాతం అయితే బయటికి వెళ్ళకండి, బయటికి వెళ్ళినా కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఒక్కసారి అయితే చూసేయండి. పొద్దున టిఫిన్కి వచ్చేసరికి అయితే ఉప్మా పొడి పొడిగా చేద్దాం అన్నట్టుగా అయితే చేస్తున్నానండి. మనకు ఉప్మాలకి ఇట్లా పోస్ట్కి అయితే నేనైతే ఆవాలు, కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు అయితే వేసుకున్నానండి. ఇవైతే మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎప్పుడు లూజ్గానే అవుతుంది అన్నట్టుగానైతే ఈరోజు అయితే పొడి పొడిగా చేద్దామని చేస్తున్నాను. ఇందులోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఈ పొడి ఉప్మాలోకి అయితే ఎండుమిర్చి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ మనము మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
అంతే కదా అండి. పొడి ఉప్మాకి అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్, ఇంకొంచెం తక్కువ పోసుకున్నా ఏం కాదు. అయితే ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నానండి. పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అంటే పూజ అయితే అత్తమ్మ చేసేసింది, నేనైతే మిగతా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేస్తున్నానండి. టిఫిన్కి వచ్చేసరికి అయితే ఉప్మా చేస్తున్నాను. ఉప్మా చేసినాక ఇక వంటకాడికి అయితే పోవాలండి. ఏం కూరగాయలు అయితే లేవు, ఏమైనా తెస్తే చేస్తాను, లేకుంటే ఆలుగడ్డ అయితే ఉంది, ఆలు టమాటో ఇట్లా వేస్తాను అండి. మగ్గిపోయినాయి. నేను ఒక 2 గ్లాసుల రవ్వ తీసుకున్నాను, 4 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. అంటే 4 ఏం పోయానండి, 3.5 పోస్తాను. అంటే మనకు ఎంత పొడి పొడి ఉంటే అంత టేస్టీగా ఉంటుంది కదండి, అందుకోసమే. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు. పిల్లలు లేకపోయేసరికి చాలా బోర్ వస్తుందండి. వాటర్ అయితే మసిలిపోయినాయి. ఇప్పుడైతే రవ్వ వేసేసుకొని అయితే కలిపేసుకుందాం. ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇది మంచిగా మూత పెట్టేసుకుంటే ఉడుకుతుంటే ఉడుకుతుంటే మనకు మంచిగా పొడి పొడిగా అవుతుందండి. కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఉడికిన కొద్దీ మనకు పొడి పొడి అవుతూ ఉంటుంది. మూత పెట్టేసుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఇది కొంచెం చల్లగా అయితే పొడి పొడి అవుతుంది. ఇంతే ఉంచుకుంటే సరిపోతుందండి. అంటే మరీ మొత్తం పొడి పొడి కావాలంటే కూడా అట్లా కూడా చేసుకోవచ్చు. మరీ పొడి పొడిగా ఉంటే మా ఇంట్లో అయితే తినరు. ఈ టైప్లో ఉంటే వాళ్ళకి ఇష్టము. ఇది కొంచెం కూల్ అయింది అనుకోండి ఇంకా పొడి పొడి అవుతుంది. ఇప్పుడు సరిపోయిందండి. నేను కరెక్ట్ ఒక 10 మినిట్స్ అట్లా మగ్గబెట్టేసాను. మగ్గబెడితే ఈ రకంగా అయింది, సరిపోతుందండి. ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఇలా అనుకుంటే కూడా మనకు దేనికి దానికి పొడి పొడి అవుతుంది. వచ్చేసి అయితే మసాలా వంకాయ చేద్దాం అనేసి అయితే మసాలా అయితే పడుతున్నానండి. ఇందులో కొంచెము గసగసాలు వేసుకున్నాను. అలాగే మసాలాలు లవంగము, చెక్క, యాలకులు అవన్నీ వేసేసుకొని కొన్ని పల్లీలు, టమాటా, ఉల్లిగడ్డ, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసుకొని అయితే మంచిగా మగ్గనిస్తున్నానండి. ఈ పేస్ట్ పడితే మనకు గ్రేవీ వస్తుంది. నేను కొంచెమే పావు కిలో వంకాయలే కాబట్టి కొంచెమే గ్రేవీ కోసం అనేసి ఒక 2 టమాటాలు, ఒక చిన్న ఉల్లిగడ్డ, కొన్ని పల్లీలు తీసుకున్నానండి. ఇవైతే ఇప్పుడు మంచిగా మగ్గించుకుందాం.
ఇదైతే ఇట్లా పేస్ట్ పట్టేసుకున్నా, వంకాయలు కూడా మగ్గబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనమైతే చేసేసుకుందాం. మంచిగా దీనికి సరిపడా ఆయిల్ను కొంచెం లైట్గా పసుపు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇదైతే పచ్చి వాసన పోయే వరకు అయితే మనము మంచిగా చేసేసుకున్నాము. కొన్ని మిక్సీ జార్లోకి వాటర్ పోసేసుకొని ఇందులోకి వేసేసుకున్నామండి. ఇట్లా మనకు ఎక్కువనే గ్రేవీ కావాలి కాబట్టి ఇదిగోండి ఇలా ఉప్పు కారం అయితే వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ పైనకి వచ్చేసినాక ఇప్పుడు ఇది కొంచెం మగ్గినాక అప్పుడు వంకాయలు వేసేసుకుందాం. ఎంత టెంప్టింగ్గా ఉందో, ఆల్మోస్ట్ అయిపోయింది. మీకు ఎక్కువ ఇట్లనే గ్రేవీ కావాలి అని అంటే ఇలా ఉంచేసుకోండి, లేకుంటే ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే బంద్ చేసుకోండి. నేనైతే ఇంకొక 2 మినిట్స్ ఉంచేసుకొని బంద్ చేస్తాను. ఇంకోటి అయితే చారు చేస్తానండి, అదే పచ్చి పులుసు. ఎంత బాగుందో అండి, వంకాయలు కూడా మరీ స్మూత్గా అయిపోయినాయి. చారు కోసం అయితే పోసి పెట్టేసుకున్నాను. ఎప్పుడు పచ్చి ఉల్లిగడ్డలు చారు పైన వేస్తానండి, ఈసారి అయితే పోస్ట్లో వేసుకున్నాను. అంటే మా మమ్మీ చేస్తుంది ఈ టైప్లో, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా కూడా ఇవైతే మంచిగా గోలించుకోవాలి. పోసు అయితే మంచి గోలింది, ఇంకా కొంచెం గోలాలి. నేను సాల్ట్ వేసానండి పోసులోనే సరిపడా చారుకు. మేము అసలు అయింది దీన్ని నీళ్ళ చారు అని అంటామండి. చారు అయితే రెడీ అయిపోయింది. ఒక్క పొంగ వస్తే సరిపోతుందండి. చాలా అంటే ఇప్పుడు సమ్మర్ కదా అండి, ఇంకా మంచిది కొంచెము. మామిడికాయ పచ్చడి పెట్టుకున్నారా అండి? ఈ ఇయర్ అయితే మేము పెట్టేసుకున్నాం, నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడా అండ్ నేను చేసిన పొడి పొడి ఉప్మా టేస్ట్ చేస్తాను. ఆహా, ఎంత టెంప్టింగ్గా ఉందో కదా అండి చూడ్డానికి కూడా.